అందరికీ నమస్తే అండి. ఈ రోజు మనలో ద్రవజీవామృతం తయారు చేయడం జరుగుతుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి వంద లీటర్లు నీళ్ళండి, పది కేజీలు దేశీ తాజా ఆవు పేడ తీసుకోవడం జరిగిందండి, పది లీటర్లు మూత్రం తీసుకోవడం జరిగింది, అలాగే రెండు కేజీలు పప్పుల పిండి, బెల్లం, గుప్పుడు పుట్టమట్టి తీసుకున్నామండి. ముందుగా కూడా పేడని శుభ్రపరచుకోవడం జరిగింది. తాజా అందులో ఉన్న మామూలుగా గడ్డి కానీ చెత్త కానీ చెదారం కానీ తీసేయడం జరిగింది. పేడను మనం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపు అలాగే శనగ శనగపిండి కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకొకరు ఎవరన్నా ఏంటమ్మా ఆయన కలుపుతున్నాడు కదా ఇంకొకరు.
ఏంటి ఏం తేడా ఏంటి? ఉండలన్నీ కలిపి బాగా వస్తుంది.
పుట్టమట్టిని మూత్రంలో బాగా కలపడం జరుగుతుందండి. తర్వాత మూత్రంలోనే బెల్లం కూడా ముందు బెల్లం మెత్తగా దంచేసుకుని బెల్లం పొడి కూడా వేయడం జరిగింది. ఈ మూడు పదార్థాలు కూడా విడివిడిగా ఎటువంటి ఉండలు కానీ ఏమీ లేకుండా మామూలుగా కలుపుకోవడం జరిగిందండి. ముందుగా మనం వంద లీటర్ల నీరు తీసుకుని అందులో పది కేజీలు చేసి తాజా ఆవు పేడను కూడా ఉండలు లేకుండా కలుపుకొని వేయడం జరుగుతుందండి.
బాబు వీడియో
తర్వాత ఉండలు లేకుండా కలుపుకున్న శనగపిండి కూడా వేయడం జరుగుతుందండి. తర్వాత మూత్రంలో బెల్లం బెల్లం పొడి కలుపుకున్నాం కదా, బెల్లం పొడి కూడా వేయడం జరుగుతుంది. తర్వాత పుట్టమట్టి కలుపుకున్న మూత్రం కూడా వేయడం జరుగుతుందండి.
దాంట్లో చెప్పండి అది.
కర్ర ఎలా తిప్పాలనేది
దీన్ని ఇలా సవిదీసిలో ఇలా కలపాలండి. దీన్ని
స్లోగా తిప్పాలండి.
ఇది ఉదయం సాయంత్రం కూడా సవిదీసిలో ఇలా కలపాలండి.